నాటక సమాజాన్ని ఏర్పాటు చేసి ఎందరో కళాకారులకు జీవన భృతి కల్పించిన దీపాల సుబ్రహ్మణ్యం గారు లేడు లేడు.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
తెనాలికి గల కళల కాణాచి నామాన్ని దానికి తిరిగి పునర్వైభవం తీసుకురావాలి అనేటటువంటి సత్సంకల్పంతో రెండు వేల పంతొమ్మిదిలో మన తెనాలి కళామ తల్లి ముద్దు బిడ్డ తెనాలిని ఖండఖండాంతరాలలో ఖ్యాతిని ప్రసరింపజేస్తున్నటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి శీలి డాక్టర్ సాయి మాధవ్ బుర్రా గారు రెండు వేల పంతొమ్మిదిలో కళల కాణాచి అనేటటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం వారం రోజుల పాటు నాటకాలకు పునర్వైభవాన్ని కల్పిస్తున్నటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం దానిలో భాగంగా ఐదవ వార్షికోత్సవాలు జాతీయ స్థాయిలో తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రం ఆవరణలో ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు రోజు ప్రతిరోజు సగటున నాలుగు ప్రదర్శనలు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ప్రదర్శనలకు అతిరథ మన అతిరథ మహారథులందరూ ఇచ్చేస్తున్నారు. నాటక వైభవానికి, కళారంగానికి సేవలు అందించిన అందిస్తున్నటువంటి అందరూ కూడా అతిథులుగా విచ్చేస్తున్నారు. అందరినీ కూడా అతిథులుగా ఆహ్వానించాము ఈ ప్రదర్శనలకు. కావున ఈ సంవత్సరం ఇరవై ఏడవ తేదీ అనగా రేపటి నుండి రెండవ తేదీ వరకు జరగనున్నటువంటి వివిధ ప్రదర్శనలను, అట్లాగే సభలను, అట్లాగే మరి కొంతమందికి బిరుదులను ఇవ్వటం జరుగుతుంది. వాటన్నిటిని కూడా మీరు పెద్ద సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఆ మరీ మరీ కోరుతూ మరికొన్ని వివరాలు కళల కాణాచి అధ్యక్షులు డాక్టర్ సాయి మాధవ్ బుర్రా గారు మరికొన్ని వివరాలు అందజేస్తారు.
రెండో తా మన ఇరవై ఏడో తారీఖు నుంచి రెండో తారీఖు దాకా కళల కాణాచి తెనాలి ఆర్ఎస్ఆర్ గ్రీన్వే ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో మనకి పద్యనాటక పోటీలు, సాంఘిక నాటక పోటీలు, సాంఘిక నాటిక పోటీలు మూడు విభాగాల్లోనూ మనకి పోటీలు జరుగుతున్నాయండి. అద్భుతమైనటువంటి స్పందన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మనకు వచ్చింది. దాదాపుగా యాభై ఎంట్రీలు వచ్చాయి ఒక్కొక్క విభాగంలో. ఒక పద్యనాటక విభాగంలో నలభై ఐదు వచ్చాయి, సాంఘిక నాటక విభాగంలో ఇరవై తొమ్మిది వచ్చాయి, నాటికల విభాగంలో దాదాపుగా యాభై వచ్చాయి. అద్భుతమైనటువంటి స్పందన. మన స్క్రూటినీ జడ్జెస్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆ సమాజాల వాళ్ళు ఎక్కడెక్కడుంటే అక్కడక్కడికి వెళ్ళి ఈ ప్రదర్శనలన్నీ చూసి, అన్ని ప్రదర్శనలు, ప్రతి ప్రదర్శనని చూసి అందులో ప్రతి విభాగం నుంచి కూడా ఒక తొమ్మిది పద్యనాటక విభాగంలో తొమ్మిది, సాంఘిక నాటక విభాగంలో ఒక ఏడు సెలెక్ట్ అయినాయి. నా సాంఘిక నాటక విభాగంలో ఏడు సెలెక్ట్, నాటికల విభాగంలో ఏడు సెలెక్ట్ అయినాయి.
అలా ఆరు రోజుల పాటు ఒక పండగలా జరుగుతుందండి. దీనికి నా ఆప్తులు, శ్రేయోభిలాషులు అందరూ సహకరిస్తున్నారు. తెనాలిలో ఇప్పుడు మన మునగాల శ్యాంప్రసాద్ గారు కానివ్వండి, బాబువారు వడ్లమూడి గారు కానివ్వండి, అలాగే నా మిత్రులు శ్రేయోభిలాషులు అటు ఆర్థిక పరంగా కానివ్వండి, శ్రమపరంగా కానివ్వండి, అందరూ సహకరించడం జరుగుతుంది. అలాగే ఎన్ఆర్ఐ మిత్రులు కూడా ఎన్ఆర్ఐ మిత్రులు కూడా మీరు ఇంత మంచి పని చేస్తున్నారు తెనాలిలో, మేమున్నాం మీతో పాటు అని చెప్పేసి నన్ను వెంట నుండి వాళ్ళు నడిపిస్తున్నారండి. ఆ విషయంలో నిజంగా అట్లాగే అప్పాజోస్యుల సత్యనారాయణ గారు, ఆయనకు ఆల్రెడీ ఒక పరిషత్తు ఉంది పరిషత్తు ఉంది ఈ అజోవిభవ పరిషత్తు ఒక అద్భుతమైన పరిషత్తు. ఇప్పుడు నేను ఈ పరిషత్తు పెట్టడానికి నాకు ఇన్స్పిరేషన్ ఆ పరిషత్తు. ఆ పరిషత్తు కానివ్వండి, గుంటూరు కళా పరిషత్తు కానివ్వండి, ఇవన్నీ నాకు ఇన్స్పిరేషన్. అలాంటిది ఆయన పరిషత్తు ఆయనకి ఉంచుకొని కూడా ఆయన నన్ను ఒక శిష్య సమానుడిగా, పుత్ర సమానుడిగా భావించి ఈ పరిషత్తుకి ఆయన కూడా ఆర్థికంగా నేనున్నాను నీతో పాటు ముందుకు వచ్చారండి. కోర్స్ ఎంత వచ్చినా అందులో దాదాపుగా మనకి కొన్ని లక్షలు ఖర్చు అవుతుంది. అందులో సగం పైన మనమే ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా నేను ఏదో ఖర్చు పెడుతున్నాను కాదండి, దీనికి ఆదరణ ఉండాలి, ప్రేక్షకుల నుంచి ఆదరణ ఉండాలి. మీరు రండి, ఇప్పుడు నాతో పాటు ఇంతమంది శ్రమిస్తున్నారు. కళల కాణాచిలో ఉన్నటువంటి ప్రతి మెంబరు, ప్రతి కార్యకర్త ఈ కళల కాణాచి నాది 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 అని చెప్పేసి వాళ్ళు శ్రమిస్తూ ఉన్నారు. ఎవరు చేయ ఎవరు ఏ పని చేయ చేయగలరో ఆ పని చేసి సహకరిస్తున్నారు. ఇంతమంది కష్టం. మీరు రండి, ఆశీర్వదించండి. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, అటు వైజాగ్ నుంచి, శ్రీకాకుళం నుంచి, హైదరాబాద్ నుంచి, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు కళాకారులు అందరూ. వాళ్ళందరికీ కావాల్సింది మీరే. వాళ్ళు మీకోసం వస్తున్నారు, ప్రేక్షకుల కోసం వస్తున్నారు. తెనాలి వెళ్ళాలి, తెనాలి కళలకు కాణాచి, తెనాలిలో ఉన్న ప్రేక్షకులందరూ కూడా కళాహృదయులు, కళాప్రియులు. అక్కడ వాళ్ళని మెప్పించడం అంత ఈజీ పని కాదు. ఎక్కడైనా ఎక్కడికి వెళ్ళినా ఒకటే మాట అంటారండి, సార్ మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు అద్భుతమైనటువంటి స్పందన వస్తుంది, అందరినీ ఎవరినైనా మెప్పించగలం, కానీ తెనాలి ప్రేక్షకుల్ని మెప్పించడం మాత్రం చాలా కష్టం అండి. ఎందుకంటే తెనాలి ప్రేక్షకులు ఉన్నటువంటి టేస్ట్ వేరు, వాళ్ళ అభిరుచి అద్భుతమైన అభిరుచి, వాళ్ళని మెప్పించడం చాలా కష్టం అని చెప్తూ ఉంటారు ఎక్కడికి వెళ్ళినా కూడా. సో వాళ్ళందరూ వచ్చి కష్టపడి కొన్ని నెలల పాటు రిహార్సల్స్ చేసి అద్భుతమైన సెట్టింగ్స్తో వచ్చి, ఒక సాంకేతిక బలంతో వచ్చి వాళ్ళంతా వచ్చేది ఎందుకంటే తెనాలి ప్రేక్షకులను మెప్పించాలి, వాళ్ళని మెప్పించడం ఒక ఛాలెంజ్ అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు వస్తూ ఉంటారు, వస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ప్రేక్షక ఆదరణ చాలా బాగా ఉంటుంది మన మన కార్యక్రమానికి. కళాక్షేత్రం నిండిపోతుంది. ఇంకా ఇంకా ఇది ఇలాగే కొనసాగాలి, ఇలాగే కొనసాగాలి, కళాక్షేత్రం నిండాలి, మీరందరూ రావాలి, కళాకారులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సినీ పెద్దలు కానివ్వండి, రాజకీయ ప్రముఖులు, చివరి రోజు బహుమతి ప్రదానోత్సవం నాడు కందుల దుర్గేష్ గారు వస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమం మొత్తం కూడా ఆలపాటి రాజా గారి ప్రోత్సాహంతో, ఆయన ఆశీస్సులతో జరుగుతూ ఉంది. మొదటి రోజు కానివ్వండి, చివరి రోజు కానివ్వండి, రాజా గారు వస్తారు. ఈ కార్యక్రమం నాది మాత్రమే కాదు, ఆలపాటి రాజా గారిది కూడా, సమస్య లేదు అందులో. సో ఇప్పుడు బ్రోచరు విడుదల చేయడం జరుగుతుంది. నేను అందరి ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపు ఇరవై ఏడో తారీఖు నుంచి రెండో తారీఖు దాకా అందరూ వచ్చి కళాకారులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
తెనాలి నాటక రంగానికి, కళారంగం అంటే అన్ని కళ సంగీతానికి అన్నిటికీ ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి ఊరు. అలాంటిది పద్యనాటకానికి మసకబారింది అనుకునేటువంటి ఈ రోజుల్లో చెప్పటం చాలా తేలిక. మాటలు కోటలు దాటితే కాళ్ళు గడప దాటమన్నట్లుగా చెప్పటం వేరు, నిర్వహించటం వేరు. ఒక కార్యక్రమం నిర్వహించాలంటే ఎన్ని రోజుల ముందు నుంచే ప్లాన్ చేయాలి, ఎంతమందికి చేయాలా, ఎంత ఖర్చు, శ్రమ కూడినటువంటిది. దానికి తగ్గట్టుగా కళాకారులకి స్టేజీ మీద డైలాగ్ కానీ పద్యం కానీ పాడుతుంటే ఆడియన్స్లో నుంచి చప్పట్లు వస్తే అదే బొబ్బట్లాగా వాళ్ళకి డబ్బు కాదు, చప్పట్లే బొబ్బట్లు. అలాగే మరి ఆడిటోరియం అందరూ కూడా రోజు చేసేది కాదు, ఇక లక్షలు పెట్టి ఎవరు చేయలేరు. చేస్తున్న వాళ్ళకి మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా చేద్దాము అని అనిపించేట్టుగా తెనాలి ప్రాంతం కానీ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వచ్చి చక్కగా ప్రదర్శన చూస్తే నిర్వహించిన వాళ్ళకి తృప్తిగా ఉంటుంది, వచ్చేట్టు చేద్దాం ఉంటుంది. అది ముందు ముందు జరగటమా లేదా అనే విషయం ప్రజల మీద ఆధార, ఆడియన్స్ మీద ఆధారపడింది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి మరి విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.